అంటే తెలుగుదేశం పార్టీకి గత్యంతరం లేకనే జనసేనని అంత వెంట పెట్టుకుని తిరిగింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వెంట పడుతుంది. గత్యంతరం ఉంటే అసలు తెలుగుదేశం పొత్తుల గురించి ఎందుకు ఆలోచిస్తుంది? దానికి సింగిల్గా గెలవలేమన్నటువంటి భయం వచ్చేసింది. అది చంద్రబాబు గారిలో బాగా ఎక్కువైపోయింది.
హ్మ్.
అది ఏజ్ ఇంపాక్ట్ అనను కానీ jagan కొట్టిన దెబ్బల ఇంపాక్ట్, jagan సైకలాజికల్గా కొట్టిన దెబ్బలు, అంటే మెయిన్ స్థానిక ఎన్నికల ఇంపాక్ట్ బాగా దెబ్బ కొట్టింది.
హ్మ్. అవును.
స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జీవితంలో ఇంత దారుణమైన పతనం ఎప్పుడూ లేదు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ పుట్టి బుద్ధెరిగాక, ఆ పార్టీ 82లో పుట్టాక ఇంతటి దారుణమైన పరిస్థితి ఎప్పుడూ రాలేదు తెలుగుదేశానికి.
హ్మ్. హ్మ్. ఒక ఎన్నికను బాయ్కాట్ కూడా చేసినట్టున్నారు కదా! అదే ఎంపీటీసీ, జెడ్పీటీసీని బాయ్కాట్ చేశారు.
ఎంపీటీసీ జెడ్పీటీసీలు బాయ్కాట్ చేశారు తట్టుకోలేని పరిస్థితుల్లో.
హ్మ్. అవునవును.
అంటే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ ఒక సమస్య అయి కూర్చుంది. రెండో పక్కన లీడర్షిప్ గ్రౌండ్ లెవెల్లో ధైర్యం చేయలేకపోయింది వైసీపీ వాళ్ళ ముందు.
హ్మ్. హ్మ్.
అసలు పోటీనే చేయనీయలేదు కదా వైసీపీ వాళ్ళు కొన్ని చోట్లయితే.
హ్మ్.
అయితే డబ్బు పెట్టుకునేశారు, లేకపోతే బెదిరించి కంట్రోల్ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్నే పెట్టారా, అన్ని రకాల సామధాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించి కంట్రోల్లో పెట్టారు.
హ్మ్.
అది చూసిన తర్వాత ఇండివిజువల్గా ఎలక్షన్ చెయ్యలేమని భయపడిపోయింది తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
ఎలక్షన్ చెయ్యలేమని భయపడిపోయింది. అందుకోసమే పవన్ కళ్యాణ్ వెంట పరుగులు పెట్టింది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఒక రకంగా చెప్పాలంటే మందిని వెంట తెచ్చుకుంది.
హ్మ్.
అంటే తెలుగుదేశం పార్టీకి డబ్బు పడేయగలిగిన వాళ్ళు ఉన్నారు, కానీ రోడ్డు మీదకి రావాలంటే ఎవరు రావాలా అంటే అవతల వాళ్ళు ఇట్లాగా దందా చేయడానికి రెడీ అయినప్పుడు.